ఒక్క రెండు నిమిషాలు ఉంటే మేము ఎటు పోదాం తొగరాయి, అసలు వెళ్ళిపోదాం మేడం. ఇదే మా పరిస్థితి. ఒక్క గిన్నె లేకుండా మాత్రం.
సేమ్ అదే ఇది ఇదే ఆగస్టులో ఇక్కడ పెద్ద గండి పడ్డది. గండి పడి ఆ రెండు వేల రెండు వేల సంవత్సరం
ఆగస్టులో
ఇరవై ఐదు సంవత్సరాలు ఇప్పటికి, ఇరవై ఐదు సంవత్సరాలు బ్యాక్.
ఆ,
అదే తారీఖు రోజున
ఆ,
మేడం ఆ రోజు ఇదే గండి ఆ ప్లేస్ లోనే పడ్డది, సేమ్ ప్లేస్ లో. అయితే ఆ రోజు ఇప్పుడు ఇదే ఇప్పుడు ఇక్కడే గండి పడ్డది. ఆ రెండు వేల సంవత్సరం నుంచి ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం వరకు నేను ఇరవై నుంచి ముప్పై లక్షల రూపాయలు ఖర్చు చేసి సాగు చేసుకోవడానికి వీటికి ఈ సంవత్సరానికి రెడీ రెడీ చేసుకున్నాను.
ఈ సంవత్సరం పడదు.
నేను ఎవరిని
ఈ సంవత్సరం రెడీ అయింది మొత్తం.
బాగు చేసుకున్నాం.
అడిగినా బాగు చేసుకొని చేసుకునే మూమెంట్లో అలా నాటేసా, తెల్లారి రోజు మొత్తం కొట్టుపోయింది.
కాదు, ఇదేంది కాల్వనా?
ఇది ఇది కాలువ కాదు, చెరువు తూము,
దీని అవసరం మేడం గండి ఉంది మేడం.
ఓ
చెరువు తూము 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 దగ్గర నుంచి ఇది ఇది వెళ్ళిపోయింది. దీనికి గల మెయిన్ పెద్ద కారణం ఏంటంటే పైన మొత్తం భూ కబ్జాదారులు, భూ కబ్జా.
భూ కబ్జా జరిగింది.
ఇటు సైడ్ నుంచి వచ్చే ఫస్ట్ ఈ వరద ప్రవాహం ఎలా జరిగిందంటే పైనుంచి వచ్చింది వరద మొత్తం. ఆ వరద మొత్తం ఊరి పైనుంచి కింది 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 భాగంలో ఉన్న మొత్తం భూములు ఆక్రమించి నీరు అనేది పట్టక కట్ట మీద నుంచి పొర్లిపోసి పైనుంచి ఊరి పై నుంచి వరద ప్రవాహం వచ్చింది. ఊరి పై ఊళ్ళో నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ గండికి ఏర్పడింది. గండికి ఏర్పడి ఇది ఇది ఓకే అయిన తర్వాత అవతల ఇంకా ఐదు గంటలు పడ్డాయి.
ఏం కాదు, ఏం కాదు, పోనీ.
చెప్పని
ఐదు గంటలు ఐదు గంటలు యువతల ఐదు గంటలు పడ్డాయి. మళ్ళీ అదే అప్పటి నుంచి రెండు వేల నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు చేసుకున్న భూమి అనేది ఇప్పుడు ఎంత అయింది, మళ్ళీ ఇప్పుడు ఇది ఇలానే అయిపోయింది. ఇక మీదట మళ్ళీ నేను ఇప్పుడు చేసుకున్నా కానీ మళ్ళీ అలానే జరుగుతుంది. అది కంపల్సరీ ఫ్యూచర్లో. నాకు ఆ శిఖరం మొత్తం ఎంత ఉందో, చెరువు ఎంత ఉందో శశిధర్
నీ పేరేంది? శశిధర్. విను, ఒకటేమో ఇరవై ఏండ్ల కింద బహుశా ఇది ఉందా?
సరి చేయండి సార్, మొత్తం సరి
ఇది లేదు కదా, ఏముండే ఇక్కడ?
అవతల గండ్లు ఉన్నాయి.
చేయండి.
అవతల గంట అవతల గంట
సరి చేసి చెట్లు పెట్టండి.
శశిధర్ విను, మొత్తము మనము రోడ్ పోసినాక అది భాగం.
అదే. చెట్టలు పెట్టండి, సరి చేసి చెట్టలు పెట్టండి. ఎంతోళంగా అంతోళంగా
మేడం చూస్తూనే ఉందండి లైవ్ లో ఈ సెల్ పోతూనే ఉంది.
తరువాత వంద ఏండ్ల నుంచి కూడా వంద ఏండ్ల నుంచి కూడా ఇంత ఇంత ఒకటే రోజులో ఇంత వర్షం ఎక్కడ కూడా కురవలేదు. బేసికలీ కోదాడ, హుజూర్నగర్, ఖమ్మం బాగా ఎఫెక్ట్ అయింది. దానివల్ల ఎస్ నువ్వు చెప్పింది కొంత భాగం కరెక్టే, కానీ వర్షము వంద ఏండ్లలో రాని వర్షం ఇప్పుడు వచ్చింది. అది మళ్ళీ మళ్ళీ రెండు రోజులకో ఆరు నెలలకో రాదను అనుకుంటున్నా. Because అంతగానం ఒక్క కాడ పడుడు అనేది చాలా మన దురదృష్టం ఉంటే అట్లా అయింది. అదొక భాగం, మళ్ళీ అలాంటి భయం నీకు ఉండొద్దు. కానీ మనము చెరువు ఎంతైతే ఉందో అందరు ఊరోళ్ళు నూట డెబ్బై తొమ్మిది ఎకరాలు ఉన్న చెరువును ఈసారి ఎట్లాగూ మొత్తం ఒక సర్వే చేయించి అది ఎట్లా
Thank you.
చేయాలి మేడం, చేయాలా చేయాలా.
చేయాలో, ఎక్కడ రోడ్డు పెట్టాలి, ఎక్కడ గోడ ఎక్కువ కట్టాలి అనేది నేను కూడా సర్వే నేను ఖుద్దు చూసి సెట్ చేస్తాను. దాని తర్వాతనే మీరు అందరికీ కూడా ఎక్కడ ఇండ్లు ఇవ్వాలి, ఇప్పుడు ఇక్కడ అన్ని దగ్గర ప్రాంతంలో ఉన్నాయి, అవన్నీ ఎటు షిఫ్ట్ చేయాలి అనేది చేస్తాను.
అప్పటి అప్పటి వరకు మేము దయచేసి చెప్తున్నామంటే ఈ రోడ్డు అయితే పోయినిస్తాము కానీ చెరువు కట్టలు మాత్రం పోయడానికి
రోడ్డు కూడా లేదు,
వీల్లేదు మేడం.
శశిధర్,
ఎందుకంటే మేడం మేడం అది అది
రోడ్డు కూడా వద్దు.
శశిధర్ విను, నువ్వు అంగీకరిస్తున్నావు ఇది అవసరం లేదు. ఈడ మేము సమర్థవంతమైన ప్రజా ప్రతినిధులు ఉన్నాం.
మీరెవరో చెప్తారు వాళ్ళకి.
నేను ఇప్పుడు MLA, Uttam Kumar Reddy గారు ఇరిగేషన్ శాఖ మంత్రి, రాష్ట్ర వ్యాప్తంగా హైడ్రా పెట్టి సీఎం గారు అంతటా కొట్టేస్తున్నారు.
okay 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 thank you thank you
so ఇది నువ్వు చెప్తేనో అవసరం లేదు ఈడ. నేను ఖుద్ సార్ ఖుద్ ఉండి చెరువులు ఎంత ఉంటే అంత ఉంటే మన ఊరికి బాగా అని ఒక నే అది ఒక ఆలోచనతో ఇవన్నీ చేస్తున్నాం కాబట్టి అందులో భాగంగా ఉంటే నేను మీకు మాట ఇస్తున్నా ఉల్టా. ఓకే, డెఫినెట్లీ రోడ్స్ మనం చేద్దాము. చెరువు అంతా అయినాకనే దాన్ని ఎట్లా చేయాలి. అది కాక దీని చెరువు షాలో చాలా తక్కువ ఉంది, అది కూడా కొంచెం డీప్ ఉంటే కొంచెం నీళ్లు నిలువ ఉంటుంది. అది కూడా నేను చర్య చేసుకుంటాను. I'm also engineer Shashidhar. ప్రాణహాని వస్తే ఉత్తగా అట్లా ఉందా? ఓకే, ఎనీ స్ట్రక్చర్ కట్టబోయేది ఒక వందేండ్లకు పనికొచ్చేటట్టు చర్యలు తీసుకుందాం.
ఫ్యూచర్లో జరగొద్దనే మేడం, మేము ఆల్రెడీ ఇంత నష్టపోయాము.
జరుగుద్దని మీరు మంచి ఉద్దేశంతోనే చెప్తున్నారు. మమ్మల్ని మీరు అందరు గెలిపించినందుకు అంతకంటే మంచి ఉద్దేశంతో ఈ నాలుగున్నర సంవత్సరాలు నేను మీకు సేవ చేస్తాను.
thank you thank you
Thanks madam.
దాని తర్వాత దేవుడు ఎరుగు.
Madam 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 madam
పదివేలు ఎకరం చొప్పున నిన్న అనౌన్స్ చేసిండ్రు మన దగ్గర.
మనిషి కాదు మేడం, అల్లా రాళ్ళు మేటలు పెట్టినాయి మేడం.
విను, పొలాలు నష్టానికి దాని నేను ఇప్పుడు అందరు పెద్దలు అని ఏం చెప్పినంటే ఇక్కడ శాండ్ ఇసుక అంత పేర్కపోయింది, అది కూడా తీయడానికి అదనంగా మీరు మాట్లాడండి, దానికి కూడా నష్టపరిహారం చెల్లించండి. నేను ఇప్పుడు కలెక్టర్ దగ్గర పోతున్నా, ఈ ప్రస్తావన పెడతా, నన్ను బోనిస్తే అది మీటింగ్.
దానికోసం మేడం.
okay madam.
Thank you madam. Madam.
Madam, ఆ ఇల్లు కూలింది చూసిరా?
కింద ఏముంది? కింద మట్టి కదా.
అంటే లోపల గదిలో ఉన్న సామాన్లు కూడా కంప్లీట్ చేయాలి.
మొత్తం ఏ లేదండి, మొత్తం వెళ్ళిపోయిందండి.
అచ్చా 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 అట్లనా?
మొత్తం కిందికి వెళ్ళిపోయింది, కింద ప్లాట్ఫారం లేదు.
జరుగు బాబు.
క్రమం అదంతా వచ్చేటట్టు తీయమ్మా.
అంచు అంచు అంచు
సరే మేడం.
ఫోన్ చేస్తలే.
ఏమిది దారి?
ఆ, వాళ్ళు రోజు వృత్తిపరంగా చేసుకునే ఆటోలు కానీ, మిషన్స్ కానీ, ఇస్త్రీ పెట్టెలు కానీ ఇవన్నీ సపరేట్గా రాయండి. నేను ఆ రోజు అందుకే అది చెప్పిన. షూర్. తర్వాత నేను ఇది జేసీబీ అవి ఇవి పెట్టి ఎట్లా మట్టం చేయాలి, పైప్లన్నీ పోయినా రిపేర్ చేయాలి, ఇదంతా ఒక కథ. వీలైతే మీ అందరికీ ఇక్కడ ఉండలేని పరిస్థితి కాబట్టి వేరే దగ్గర ఏర్పాటు చేయడానికి నేను ప్రయత్నం చేస్తాను. నేనున్నా కదా, నేను ఇస్తాను.
దగ్గర మన కాంగ్రెస్ ప్రభుత్వంలో ల్యాండ్ అయిన పాలెంలో మొత్తం సార్ ఇచ్చింది మేడం.
ఇప్పుడు నీళ్లు జాగా ఏమన్నా
అవును మేడం.
మేడం మొత్తం క్లోజ్ అండి, టాప్ లెవెల్లో మొత్తం.
మేడం చిన్న చెరువు
చిన్న చెరువు యాభై ఎకరాలు పోద్దండి. ఇంకొక రేపు
కాదు అమాయకులు యార యార ఈ జనం
ఏమైంది?
రేపు ఎల్లుండిలో తెగిపోద్ది.
ఎవరు
అన్నారం చెరువు చిన్న చెరువు అండి మొత్తం.
ఫోటోలు దిగటం చేయటం
మరి రేపే తెగుద్ది మొత్తం కూడా కిందంగా.
అసలుకి ఇప్పుడు కూడా అసలు సెంటర్ ఉన్నోడికి డబ్బులు
ఏమంటారు దీన్ని?
చిన్న చెరువు అన్నారం చెరువు సగం కొద్దిగానే ఉందండి.
ఆల్రెడీ సగం తెగింది మేడం, సగమే ఉంది.
ఇంకా కొద్దిగా ఎంత ఒక ట్రాక్టర్ పోయే మందం ఉంది. గొర్రెలు గొడ్లు వందల మంది తిరుగుతుర్రు. ఆ మిట్స్ కాలేజ్ పోయే రోడ్డు అండి. ఆ ఆ పక్క మొత్తం ఒక వంద ఎకరం పోద్ది.
అక్కడ మన గణపురంలో కూడా ఇట్లనే ఉంది ఒక చెరువు. ఇప్పుడు ఆ ఈ ఆ,
చిన్న చెరువు మిట్స్ కాలేజీ రోడ్డు కట్ట మీద.
ఈ గారితో మాట్లాడినా, కలెక్టర్ గారితో మాట్లాడినా, ఇది కూడా డేంజరస్ ఉంది అన్నాడు. దయచేసి వాళ్ళని
రేపు పోద్ది, రేపు ఎల్లుంట్లో అయిపోద్దండి.
ఇక్కడ కూడా మన cement bag, I mean the sand bags ఏం కావాలో ఈ రోజు రాత్రి మళ్ళీ వర్షం వస్తే we don't want any other.
ఇవాళనే పోద్ది. అందరు చూడలేదా మీరు?
ఇది ఒకటి అర్జెంట్గా నేను కలెక్టర్ గారికి కూడా చెప్పినా, మీరు కూడా ఇప్పుడు పంపండి.
వంద ఎకరం పోద్దండి, ఒక్కటి కాదు.
నేను చెప్పేది ఏంది, అసలు పోయినోడికి ఏం రాదు.
అండ్ ఇది.